దెందులూరు మాజీ ఎమ్మెల్యే chintamaneni prabhakar గురువారం ఉదయం Eluru 1 town police station ఎదుట తన అనుచరులతో కలిసి ధర్నాకు దిగారు. పోలింగ్ సందర్భంగా వైకాపా అభ్యర్థి కారుమూరి నాగేశ్వరరావు గన్మ్యాన్ పై దాడి కేసులో ముగ్గురు తెదేపా కార్యకర్తలను పోలీసులు అరెస్టు చేశారు. తెదేపా కార్యకర్తలను పోలీసులు అక్రమంగా అరెస్టు చేశారంటూ చింతమనేని ఆందోళనకు దిగారు. తెదేపా కార్యకర్తలను తక్షణమై విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఏలూరు డీఎస్పీ సత్తిబాబు, సిఐలు కిషోర్, మురళీకృష్ణలు సంఘటన స్థలానికి చేరుకొని పరిస్థితిని అదుపు చేశారు.
బూట్లతో తొక్కుపెట్టి కాళ్ళ మీద మనిషి పెట్టి అరికాలతో మీరు police కొట్టారట.
ఒక జిల్లా అధికారి అయి ఉండి పొద్దున్న నుంచి కూడా సీసీతో మాట్లాడినా ఎస్పీ గారు లైన్లో రాకుండా ఒక బాధ్యత గల పొలిటీషియన్గా, ఒక ప్రజాప్రతినిధిగా మేము మాట్లాడుతున్నప్పుడు కనీసం ఏ రోజును కూడా ఒక ఎస్పీ గారు ఫోన్ కూడా ఎత్తడం పాపం లేదు ఇక్కడ ఈ జిల్లాలో. ఎందుకు అవాయిడ్ చేస్తున్నారో, దేనికి అవాయిడ్ చేస్తున్నారో, మేమైనా క్రిమినల్స్ లా కనపడుతున్నారో తెలియదు. కానీ ఈ జిల్లాలో ఆయన ఉద్యోగం వచ్చిన తర్వాత నేను ఒకసారి మాట్లాడా, అది కూడా మేము వెళ్ళి నేను బడేటి బుజ్జి ఏదో స్కూల్ పని మీద. అంత మించి మాకు ఏ అవసరం వచ్చినా కూడా ఏ రోజు జిల్లా ఎస్పీ ఫోన్ ఎత్తడం. డిఎస్పీలన్నా కనీసం లోపలగానో ఇంకోటో మేము చెప్పగలం. కానీ ఇవాళ మా రాయనపాలెంలో జరిగిన ఘటన కేవలం వైఎస్ఆర్ పార్టీ కొమ్ముగాయడమే తప్ప ఇవాళ వాళ్ళు దౌర్జన్యంగా క్యాండిడేట్గా 10 కార్లు వేసుకొచ్చి 3.5 గంటల సేపు ఒక బూత్ కాడ ఉండాల్సిన అవసరం ఏముంది?
దొంగల పార్టీ అభ్యర్థి కారుమూరి నాగేశ్వరరావు కొంతమంది చవటాలను వేసుకుని ఓడిపోతానన్నటువంటి భయంతో అక్కడ మాకున్నటువంటి బలాన్ని చూసి వారవలేక అక్కసుకు గురై వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి వాళ్ళని అనవసరంగా రెచ్చగొట్టి వాళ్ళకి వాళ్ళే ఎలక్షన్ పాడు చేద్దామనే ఉద్దేశంతో ఎలక్షన్ జరగకోకుండా డిస్టర్బ్ చేసి భయభ్రాంతులకి లబ్ధి పొందుదామనేటువంటి ఒక కుటిల ప్రయత్నంతో మరి నిన్న జరిగినటువంటి సంఘటన పట్ల 4 దొంగ కేసులు పెట్టించి మా కార్యకర్తల్ని అర్ధరాత్రి పూట తీసుకొచ్చి బట్టలోడు తీసి మొలతాడు తెంపి లాకప్లో పెట్టారు ఈ పోలీసులు. మీకు ఇది న్యాయమా, ఇది ధర్మమా అని చెప్పి ప్రశ్నించడానికి ఈ రోజున స్టేషన్.